Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. ఎందుకు? ఈ ఒక్క ప్రశ్నే మన జీవితాలను మార్చేస్తుంది. సామాన్య మానవుడిని పరిపూర్ణమైన వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. ఈ కాలంలో కేవలం సైంటిస్టులు మాత్రమే ప్రతిదాన్ని రొటీన్కి భిన్నంగా చూస్తూ ఉంటారు. ప్రతి క్షణం వారిని ఎందుకు అనే ప్రశ్న వెంటాడుతుంది. అదే ఓ వందేళ్ల కిందట తాత్వికవేత్తలు, రచయితలు ఎందుకు అనే ప్రశ్నను వేసుకునేవారు. ప్రతి విషయంలోనూ ఇదే పంథాను కొనసాగించేవారు. అందుకే వారు మహాజ్ఞానులయ్యారు. సమాజానికి మార్గదర్శులుగా నిలిచారు. ఎంతో మందికి జ్ఞానాన్ని ప్రసాదించారు. ఒకరో ఇద్దరో కాదు, ఇలాంటి కవులు, రచయితలు కమ్మవారిలో చాలామందే ఉన్నారు. తెలుగు సాహిత్య రంగంలో తొలితరం హేతువాదిగా చెప్పుకునే త్రిపురనేని రామస్వామి చౌదరి కుటుంబం మొత్తం దాదాపు ఇదే దారిలో నడిచింది. రామస్వామి చౌదరి కుమారుడు tripuraneni gopichand ఇదే ఒరవడితో చరిత్రలో నిలిచిపోయారు. తెలుగు సాహిత్య రంగంపై చెరగని ముద్ర వేశారు. ఈ ఎపిసోడ్లో gopichand గొప్పతనం గురించి తెలుసుకుందాం. gopichand పంతొమ్మిది వందల పది సెప్టెంబర్ ఎనిమిదిన కృష్ణా జిల్లా అంగలూరులో త్రిపురనేని రామస్వామి చౌదరి పున్నాంబలకు జన్మించారు. ఈయన తండ్రి కవిరాజు త్రిపురనేని రామస్వామి గారు హేతువాది, సంఘ సంస్కర్త. ఈయన తెలుగు సాహిత్యంలో ఓ విప్లవ బావుట. ఈయన కుమారుడు gopichand కూడా ఇదే దారిలో నడిచారు. ఆయన చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్నారు. ఇంటి పనులతో పాటు తండ్రి నాస్తికోద్యమానికి సాయం చేసేవారు. gopichand బాల్యమంతా ఇలానే గడిచిపోయింది. అందుకే ఈయన సంపూర్ణ మానవతావాదిగా పేరు తెచ్చుకున్నారు. తెలుగు రచయితగా, హేతువాదిగా, మనోవైజ్ఞానిక సాహితీవేత్తగా సాహిత్య రంగంపై చెరగని ముద్ర వేశారు. అంతేకాదు, తెలుగు సినిమా దర్శకుడిగా కూడా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయారు. గోపీచంద్కు ఇరవై రెండవ ఏట శకుంతలాదేవితో వివాహమైంది. ఈయన సతీమణి పేరు శకుంతలాదేవి. ఈమె ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు గారి శారదా నికేతనంలో తెలుగులో విద్వాన్, హిందీలో విశారద చదువుకున్నారు. శకుంతలాదేవిని బాగా చదువుకున్న వారికి ఇవ్వాలనుకున్నారు తల్లిదండ్రులు. అప్పట్లోనే gopichand బిఏ పట్టా అందుకోవడంతో ఈ సంబంధాన్ని కుదుర్చుకున్నారు. ఇక gopichand బిఏ పట్టా పొందాక మద్రాసులో లా డిగ్రీ చదివారు. కొంతకాలం పాటు న్యాయవాదిగా ప్రాక్టీస్ పెట్టినా ఆ వృత్తిలో ఇమడలేకపోయారు. ఎంతసేపు ఆయన మనసు రచనా వ్యాసాంగం వైపే లాగేది. గోపీచంద్పై రామస్వామి చౌదరి ప్రభావం అంతలా పడింది. దీంతో సాహిత్యం వైపే అడుగులేశారు. ఈయన రచనల్లో విలువల మధ్య పోరాటం ప్రధానంగా కనిపించేది. gopichand ప్రారంభంలో రాసిన చాలా నవలల్లో మార్క్సిస్టు భావాలు ఎక్కువగా కనిపిస్తాయి. మొదట్లో కథా సాహిత్యంపై దృష్టి సారించిన ఆయన కొద్ది కాలానికి నవలా రంగం వైపు కూడా మళ్లారు. ఈయన రచనల్లో అసమర్థుని జీవయాత్ర, పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా లాంటివి ఎంతో పేరు తెచ్చుకున్నాయి. ఈయన రాసిన అసమర్థుని జీవయాత్ర తెలుగులో మొదటి మనోవైజ్ఞానిక నవలగా గుర్తింపు తెచ్చుకుంది. పంతొమ్మిది వందల అరవై మూడులో పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామాకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది.
ఒక తెలుగు నవలకు ఈ అవార్డు రావడం అదే మొదలు. అందుకే ప్రముఖ రచయిత విహారీ gopichand గురించి ఎప్పుడూ ఒక మాట చెబుతూ ఉండేవారు. ఆయన సాధారణంగా కనిపించే అసాధారణ జ్ఞానగంగా అంటూ ఉండేవారు. gopichand పాండిత్యం, ఆలోచన సరళి తెలిసిన వారు ఎవరైనా ఆ మాటలు నిజమే అని అంగీకరిస్తారు. gopichand తన జీవితంలో ఎంతో సంఘర్షణను అనుభవించారు. అనేక వాదాలతో తరచూ వివాదపడ్డారు. తత్వాలతో దాగుడుమూతలాడారు. సంతృప్తిలోనూ అసంతృప్తిలోనూ ఆనందాన్ని అనుభవిస్తూ జీవయాత్ర సాగించారు. తన తండ్రి నుంచి వారసత్వంగా తీసుకున్న ఎందుకు అనే ప్రశ్న తన జీవితాన్నే మార్చేసిందని చెబుతుండేవారు gopichand. అదే ఒక తత్వవేత్తగా నిలబెట్టిందని అంటుండేవారట. ఆ సంఘర్షణే gopichand ప్రతి నవలలో, రచనలో కనిపించేది. అంతేకాదు, ఆయన సినిమాల్లోనూ ప్రతిబింబించేది. అందుకే ఒక పుస్తకాన్ని తన తండ్రికి అంకితమిస్తూ ఎందుకు అని అడగడం నేర్పిన నాన్నకి అని రాశారు gopichand. అలా నేర్చుకోబట్టే స్వతంత్ర భావాలు గల ఒక గొప్ప రచయిత కాగలిగారు. రచయితగా తొలినాళ్లలో మార్క్సిజాన్ని ఎంతో అధ్యయనం చేశారు. ఆ ప్రభావంతోనే బీదవాళ్లంతా ఒక్కటే, గోడమీద మూడోవాడు, పిరికివాడు వంటి కథలు రాశారు. మార్క్సిజం అంటే ఏంటి, పట్టాభిగారి సోషలిజం, సోషలిజం ఉద్యమ చరిత్ర వంటి గ్రంథాలు కూడా రచించారు. ఆ తరువాత మార్క్సిజంలో లోటుపాట్లు గ్రహించి తన దారిని మార్చుకున్నారు. ఎంఎన్ రాయ్ నవ్య మానవవాదం వైపు ప్రయాణం సాగించారు. రాడికల్ డెమోక్రటిక్ పార్టీ కార్యదర్శిగా నవ్య మానవవాదాన్ని విస్తృతంగా ప్రచారం చేశారు. పార్టీ రహిత నవ్య మానవ సమాజ నిర్మాణం వైపుగా భావ విప్లవం కొరకు ఎంతో కృషి చేశారు. ఇందుకోసం తన సాహిత్యాన్నే ఆయుధంగా మార్చుకున్నారు. మానవులు జీవనదులలాగా ఉండాలే కాని చైతన్యం లేని చెట్లు పర్వతాల్లాగా ఉండకూడదని చెబుతుంటారు gopichand. అంటే కాలానుగుణంగా మారాలి అనే అర్థం ఇందులో కనిపిస్తుంది. అందుకే ఆయన నాస్తిక సిద్ధాంతం నుండి బయటపడి చివరి రోజుల్లో తత్వవేత్తలు అనే తాత్విక గ్రంథాన్ని రాశారు. పోస్టు చేయని ఉత్తరాలు, అసమర్థుని జీవయాత్ర, మెరుపుల మరకలు అనే గ్రంథాల్లోనూ చాలా వరకు తాత్విక చింతన కనబడుతుంది. ఇక జిడ్డు కృష్ణమూర్తి, చలం చెప్పినట్టు జీవితం అంటే నిరంతర అన్వేషణ అనే విషయాన్ని gopichand బలంగా నమ్మేవారు. అలా నవ్య మానవవాదిగా మారిపోయారు gopichand. ఇక పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో చలనచిత్ర రంగంలోకి ప్రవేశించిన ఆయన దర్శక నిర్మాతగా కొన్ని సినిమాలు తీశారు. అయితే వాటి వల్ల ఆర్థికంగా చాలా నష్టపోయారు. కొన్ని సినిమాలకు రచయితగా పనిచేశారు. చదువుకున్న అమ్మాయిలు, ధర్మదేవత, రైతు బిడ్డ మొదలైన చిత్రాలకు మాటలు రాశారు. ప్రియురాలు, పేరంటాలు, లక్ష్మమ్మ మొదలైన చిత్రాలకు దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్ర సమాచార శాఖ డైరెక్టర్గా, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ సమాచార శాఖ సహాయ డైరెక్టర్గా పనిచేశారు gopichand. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి అరవై రెండు వరకు ఆకాశవాణిలో పనిచేశారు. gopichand నిర్వహించిన ఉభయ కుశలోపరి అనే కార్యక్రమం జనరంజకమైందిగా నిలిచింది. కాళిదాసు రచనలన్నింటినీ రేడియో రూపకాలుగా రాశారు. వీరు రచించిన అనేక నాటకాలు, నాటికలు శ్రోతలను విశేషంగా ఆకర్షించాయి. పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ రెండున కేవలం యాభై రెండు సంవత్సరాల వయసులోనే బహుముఖ ప్రతిభాశాలి అయిన gopichand గుండెపోటుతో ఈ లోకానికి దూరమయ్యారు. gopichand మరణించిన రోజును ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటారు ఆయన కూతురు రజని. ఆయన చనిపోవడానికి ఒక రోజు ముందు అంటే నవంబర్ ఒకటిన భార్యా విలాపం నవల మొదలు పెడతానని ఇంట్లో వారితో చెప్పారట. ఆ తరువాతి రోజే ఆయన బాగా నీరసించిపోయారు. దీంతో gopichand కుమారుడు రమేష్ మందులు తీసుకొచ్చి ఇచ్చారు. అదే సమయంలో డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ కూడా ఇచ్చారు. ఈ మధ్యనే మా స్నేహితుడు కృష్ణారావు ఇంజెక్షన్ ఇవ్వగానే పోయారని గుర్తు చేసుకున్నారట gopichand. ఇంజెక్షన్ ఇచ్చిన ఐదు నిమిషాలకే ఆయన కన్నుమూశారు. tripuraneni gopichand చేసిన సేవలను భారత ప్రభుత్వం గుర్తించింది. రెండు వేల పదకొండు సెప్టెంబర్ ఎనిమిదిన gopichand శత జయంతి సందర్భంగా తపాలా బిళ్ల విడుదల చేసింది. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో జరిగిన కవిరాజు tripuraneni శత జయంతి వేడుకల్లో tripuraneni రామస్వామి చౌదరి స్మారక తపాలా బిళ్లను విడుదల చేసింది. తెలుగువారిలో తండ్రి కొడుకులిద్దరికీ తపాలా బిళ్లలు విడుదల చేసిన అరుదైన గౌరవం tripuraneni కుటుంబానికి దక్కింది. తెలుగు సాహిత్యానికి విశేషమైన కృషి చేసిన gopichand నేటి తరానికి నిజమైన మార్గదర్శి. శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.